హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో జనరల్ సైన్స్లో భాగంగా బయాలజీలో తెల్ల రక్త కణాల రకాలు మరియు వాటి యొక్క వరుస క్రమాన్ని ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో కోడ్ ద్వారా నేర్చుకుందామండి. ఇక్కడ డబ్ల్యూబీసీ డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్ అండి. వైట్ బ్లడ్ సెల్స్ని ఈజీగా కోడ్ ద్వారా ఎలా గుర్తుంచుకోవాలో ఇక్కడ చూసేద్దాము. ఇక్కడ కోడ్ వచ్చేసి Amitabh Bachchan long man, Amitabh Bachchan long man. ఇక్కడ హైలైట్ చేయబడిన లెటర్స్తో మనము డబ్ల్యూబీసీలను వరుస క్రమాన్ని ఈజీగా గుర్తుంచుకోవచ్చండి. దానికంటే ముందు మనం ఒకసారి ఇక్కడ రక్తం గురించి చూద్దాము. ఇక్కడ రక్తం వచ్చేసి రెండు రకాలు, ఒకటి ప్లాస్మా, రెండు రక్త కణాలు. ప్లాస్మా, రక్త కణాలు. నెక్స్ట్ ఇక్కడ ప్లాస్మాలో చూసినట్లయితే నీరు మనకి ఇక్కడ తొంభై శాతం ఉంటుందండి, వ్యర్థ పదార్థాలు పది శాతం మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ రక్త కణాలలో మనకి ఇక్కడ ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, రక్త ఫలకికలు, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, రక్త ఫలకికలు ఉంటాయండి. ఇక్కడ ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్ అండి, డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్. మనం ఈరోజు డబ్ల్యూబీసీ గురించి నేర్చుకుంటున్నాం కదా, దాని యొక్క వరుస క్రమాన్ని నేర్చుకోవడానికి ఆల్రెడీ ఇక్కడ మనం కోడ్ చెప్పుకున్నాం కదా, అమితాబ్ బచ్చన్ లాంగ్ మ్యాన్ అనేసి. సో ఆ కోడ్లో మనకి ఒక్కొక్క లెటర్ వచ్చేసి, అంటే హైలైట్ చేయబడిన లెటర్స్ వచ్చేసి మనకు డబ్ల్యూబీసీ యొక్క వరుస క్రమాన్ని ఇక్కడ తెలియజేస్తుందండి. ఒకసారి డబ్ల్యూబీసీలో ఏమేమి ఉన్నాయో చూద్దాము. అసిడోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, లింఫోసైట్లు, మోనోసైట్లు. వీటిని ఎలా గుర్తుంచుకోవాలో ఆల్రెడీ కోడ్ చెప్పుకున్నాం కదా. దాంట్లో ఫస్ట్ ఏ అంటే ఇక్కడ అసిడోఫిల్స్, నెక్స్ట్ బి అంటే బేసోఫిల్స్, ఎన్ అంటే న్యూట్రోఫిల్స్, ఎల్ అంటే లింఫోసైట్లు, ఎం అంటే మోనోసైట్లు. ఓకేనా? మీరు ఓన్లీ ఈ కోడ్ గుర్తుంచుకున్నట్లయితే, అమితాబ్ బచ్చన్ లాంగ్ మ్యాన్ గుర్తుంచుకున్నట్లయితే మీరు ఈ డబ్ల్యూబీసీలో ఉన్న అసిడోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, లింఫోసైట్లు, మోనోసైట్లని వరుస క్రమాన్ని గుర్తుంచుకోవచ్చండి. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దామండి. ఇక్కడ రక్తం గురించి కొన్ని పాయింట్స్ చూద్దామండి. ఇక్కడ చూడండి, రక్తం గురించి చదివే శాస్త్రాన్ని హెమటాలజీ అంటారండి. రక్తం గురించి చదివే శాస్త్రాన్ని హెమటాలజీ అంటారు. నెక్స్ట్ పాయింట్, ఆరోగ్యవంతమైన మానవుడిలో ఐదు నుండి ఆరు లీటర్ల రక్తం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పదహారు లేదా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వయసు గల వ్యక్తులు రక్తదానం చేయవచ్చు. నెక్స్ట్ పాయింట్, ఒక వ్యక్తి తన జీవితకాలంలో నూట అరవై ఎనిమిది సార్లు రక్తదానం చేయవచ్చు. ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రక్తం పీహెచ్ విలువ సెవెన్ పాయింట్ ఫోర్ క్షారం అండి. నెక్స్ట్ పాయింట్, రక్తం రుచికి ఉప్పుగా ఒగరుగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఒకసారి మూడు వందల నుండి ఐదు వందల మిల్లీలీటర్ల రక్తాన్ని దానం చేయవచ్చు. అది తిరిగి ఏడు రోజులలో ఏర్పడునండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మూడు నుండి నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు.
నెక్స్ట్ పాయింట్ అండి, బ్లడ్ బ్యాంక్లో రక్తం ముప్పై నుండి నలభై ఐదు రోజులు నిల్వ చేయవచ్చు. నెక్స్ట్ పాయింట్ అండి, తెలుపు రంగు రక్తం కలిగిన జీవులు బొద్దింక, గొల్లబామ. తెలుపు రంగు రక్తం కలిగిన జీవులు బొద్దింక, గొల్లబామ. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి నీలిరంగు రక్తం కలిగిన జీవులు నత్త, పీత. నీలిరంగు రక్తం కలిగిన జీవులు నత్త, పీత. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వానపాములో ఎర్ర రక్త కణాలు లేనప్పటికీ రక్తం ఎర్రగా ఉంటుంది. దీనికి గల కారణం హిమోగ్లోబిన్ ప్లాస్మాలో కరిగి ఉంటుందండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, వానపాములో ఎర్ర రక్త కణాలు లేనప్పటికీ రక్తం ఎర్రగా ఉంటుంది. దీనికి గల కారణం హిమోగ్లోబిన్ అనేది ప్లాస్మాలో కరిగి ఉంటుందండి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్, జలగాలో రక్తం గడ్డకట్టకుండా ఉండుటకు హిరుడిన్ను స్రవిస్తుందండి. జలగా ఏం చేస్తుంది ఇక్కడ? రక్తం గడ్డకట్టకుండా ఉండడ ఉండడానికి హిరుడిన్ని స్రవిస్తుంది. ఓకేనా? Thank you for watching.